Hi friends, tkr studies స్వాగతం అండి. ఈరోజు అక్టోబర్ ఐదు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఓకే, మనకి సెప్టెంబర్ ఐదున భారతదేశంలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ యొక్క జయంతిని పురస్కరించుకొని మరి ఆ రోజు మనం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా అక్టోబర్ ఐదున జరుపుకోవటానికి గల కారణం ఏంటి, ఏ సంవత్సరంలో తీర్మానం చేశారు, ఏ సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం, ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అనేటువంటిది మనకి టీఎస్ సెట్ కావచ్చు, ఏపీ సెట్ కావచ్చు, టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, టీఆర్టీ కావచ్చు, అనేక రకాలైనటువంటి ఎగ్జామ్స్లో రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కోణంలో కూడా అడగటానికి, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కోణంలో కూడా అడగటానికి అవకాశం అనేటువంటిది ఉందండి. ఓకే, ఆ పర్పస్లో మనం ఈ వీడియో చేస్తున్నాం. ఓకే, మనం చూసుకున్నట్లయితే నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఐఎల్ఓ మరియు యునెస్కో ఆధ్వర్యంలో ప్రపంచంలో ఉపాధ్యాయులు మరి ఎదుర్కొంటున్నటువంటి స్థితులు, స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయం పరంగా వారి యొక్క హక్కులు ఏంటి, వారి యొక్క విధులు ఏంటి, మరి వారికి అందాల్సినటువంటి యొక్క సౌకర్యాలన్నీ కూడా అందుతున్నాయా లేదా, అదేవిధంగా భావి ప్రపంచ భావి భారత పౌరుల్ని కాకుండా ప్రపంచ పౌరులందరినీ కూడా తయారు చేసేది మన యొక్క ఉపాధ్యాయులే కాబట్టి అంకిత భావంతో వీళ్ళు పనిచేయాలంటే వీళ్లకు సరైనటువంటి సౌకర్యాలు కూడా కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై కూడా ఉంటుంది. కాబట్టి మరి సమాజంలో ఉపాధ్యాయ వృత్తికి మించినటువంటి వృత్తి లేదని చెప్పొచ్చు మనం. డాక్టర్ అయినా, కలెక్టర్ అయినా, మరి లాయర్ అయినా ఎవరైనా సరే ఉపాధ్యాయుడి దగ్గర చదువు నేర్చుకోవాల్సిందే. మరి కాబట్టి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల అరవై ఆరులో అక్టోబర్ ఐదున ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుందాం అనేటువంటిది ఒక తీర్మానం చేయటం అనేటువంటిది జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు అక్టోబర్ ఐదు నుంచి ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇంపార్టెంట్ అండి ఇది నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో తీర్మానం చేశారు, కానీ పంతొమ్మిది తొంభై నాలుగు నుంచి అమల్లోకి రావటం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే భారతదేశ పరంగా చూసుకున్నట్టయితే మరి భారతదేశానికి స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక రకాలైనటువంటి కమిటీలు, కమిషన్లు ఉన్నాయి. మరి ఈ యొక్క విద్యా చరిత్ర పరంగా మనం చూసుకున్నప్పుడు చాలా వరకు ఏ కమిటీ మనం చూసినా కానీ ఉపాధ్యాయుడి యొక్క ప్రధానమైనటువంటి పాత్రను మరి ఏ విధంగా పోషించాల్సిన అవసరం ఉంది, ఉపాధ్యాయ విద్యార్థి ఎలా ఉండాలి, అదేవిధంగా మరి పాఠ్య ప్రణాళిక ఎలా ఉండాలి, విద్యా ప్రణాళిక ఎలా ఉండాలి, మరి ఏ విధమైనటువంటి విద్యను నేర్చుకుంటే విద్యార్థులు మంచి పౌరులుగా మనగలుగుతారు అనేటువంటి విషయాల పరంగా చాలా విషయాలను వీళ్ళు చెప్పడం అనేటువంటిది జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఉపాధ్యాయుడికి సమున్నతమైనటువంటి స్థానం అనేటువంటిది ఉందండి. ఓకే, ఈ విధంగా మనకి మరి వీడియోలు చేయటం అనేటువంటి జరుగుతుంది. అంటే ఎడ్యుకేషన్ పర్పస్కి సంబంధించినటువంటి వీడియోలు అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. బిఎడ్ క్లాసెస్ కావచ్చు, డిఎల్ఈడి కోర్సుకు సంబంధించినటువంటి క్లాసెస్ కావచ్చు, టీఎస్ సెట్కి సంబంధించినటువంటి క్లాసెస్ కావచ్చు, డిప్యూటీ డిఈఓ సంబంధించినటువంటి క్లాసెస్ కావచ్చు. అదేవిధంగా మరి తెలంగాణలో కూడా అనేక రకాలైనటువంటి నోటిఫికేషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఎడ్యుకేషన్ పర్పస్లో మరి ముఖ్యమైనటువంటి వీడియోలు చేయడానికి మరి మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మరి మీ మిత్రులకు షేర్ చేయండి. ఓకే, అదేవిధంగా ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే సర్వీస్ మోటో పరంగా మనం ఈ వీడియోని మరి ఈ ఛానల్ని మనం పెట్టాం. అదేవిధంగా చాలామంది విద్యార్థులు మరి లైక్ చేస్తున్నారు, చూస్తున్నారు. ఇంకా ముందుకు వెళ్ళిపోతుంటే చాలా వరకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయ చేయాలనిపిస్తుంటుంది. మరి ముఖ్యంగా ఎడ్యుకేషన్ పర్పస్లో ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ఎలా ఉండాలి అనేటువంటిది ఎన్సిటిఈ నామ్స్ కావచ్చు, ఎన్సీఈఆర్టీ బుక్స్ రచించేటువంటి మేధావులు కావచ్చు, ఎలా ఉండాలి అనేటువంటి పర్పస్లో కూడా మనం ముందు ముందు వీడియోలు వస్తుంటాయి. అదేవిధంగా ఉపాధ్యాయ విద్యా సంస్థల గురించి కూడా ముందు ముందు వీడియోలు చేస్తాను. ఓకే, అసలు ఎడ్యుకేషన్ పర్పస్లోనే మన ఛానల్ ఉంటుంది అనేటువంటిది చెప్తున్నాను friends. Okay, thank you for watching friends.